అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ వచ్చేసి వాలంటీర్ గురించి మీకు నేను చెప్పబోతున్నాను. దయచేసి నేను సీరియస్గా చెప్తున్నాను, సిల్లీగా కాదు. దయచేసి ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూసి మీ కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి. ఓకే, నాకు లైక్ కొట్టకుండా పర్లేదు, కానీ ప్రతి ఒక్క వాలంటీర్ గురించి నేను ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ఈరోజు కేబినెట్ మీటింగ్ అని చెప్పడం జరిగింది. కేబినెట్ మీటింగ్ అని చెప్పింటే మనం కళ్ళు కాయలు కాసేంత వరకు ఈరోజు పొద్దున్న నుంచి ఎప్పుడు మనకు వాలంటీర్స్ గుడ్ న్యూస్ వస్తుంది, ఎప్పుడు వాలంటీర్స్ గుడ్ న్యూస్ వస్తుందని చెప్పి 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 దాదాపు టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా అంటే రెండు నెలలు పూర్తి కావస్తుంది. రెండు నెలలు పూర్తి అయింది ఆల్రెడీ. ఇప్పుడు ఫస్ట్ ఒక ఫస్ట్ ఒక వన్ మంత్ గడిచిపోయింది. వన్ మంత్ గడిచిపోయిన తర్వాత కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులు, వాళ్ళు వీళ్ళు చాలా మంది వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా ఉంటుంది, వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా ఉంటుంది, వాలంటీర్ వ్యవస్థ ఖచ్చితంగా ఉంటుంది, వ్యవస్థ ఉంటుంది, వ్యవస్థ ఉంటుంది అని చెప్తున్నారు. కానీ రాజీనామా చేసిన వాళ్ళ పరిస్థితి, వాళ్ళు రాజీనామా రాజీనామా చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఉంటారని చెప్తారు, రాజీనామా చేసిన వాళ్ళు ఉంటారని చెప్తారు, రాజీనామా ఎందుకు చేసినామంటారు. రాజీనామా ఎంత మైండ్ అంతా దిమాకు, రెండు నెలల నుంచి మైండ్ అంతా దిమాగ్ ఖరాబ్ అవుతుంది, ఉండే ఎంటికలు కూడా ఊసిపోతున్నాయి. ఇవన్నీ అంత టెన్షన్స్ గురవుతున్నాం మనం. పొద్దున్న లేచా అంటే వాలంటరీ, పొద్దున్న లేచా అంటే ఇదే వాలంటరీ. ఏదైనా లక్షణంగా ఇంకోటి ఏదైనా పనికి పోయి కానీ రోజుకు ఒక మూడు వందలు నాలుగు వందలు కూలి పోయి సంపాదించుకునే శక్తి మనకు లేదు, మనకు అలవాటు లేదు. పిల్లప్పటి నుంచి పనికి పోయి అది అలవాటు లేకనే మనం ఇట్లా సరిపోతుంది. మనకు బ్యాడ్ లక్ ఏంటంటే వరకు ఏదైనా కానీ చెప్తే ఏదైనా సరే డైరెక్ట్ ఉంటుందంటే ఉంటుంది, లేకుంటే లేదని చెప్పాలా. ఇట్లా దొంగని తిన్న దొంగోడు దాక్కున్నట్టు దాగుడుమూతల గేమ్ ఆడతానే మనం చిన్నప్పుడు. ఆ గేమ్ తిన్న ఉంది అసలుకు అసలు ఉంటుందా ఉండదా, ఎప్పుడు ఉంటుంది? ఇంకా నిన్నంతా క్యాబ్ ప్రతి ఎమ్మెల్యేలందరూ ఉంటుంది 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 అని ఈరోజు కళ్ళు కాయలు కాసేంత వరకు మనం వెయిటింగ్ చేస్తే ఈరోజు కేబినెట్ మీటింగ్లో మన గురించి అసలు చర్చే లేదు, చర్చే లేదు అక్కడే. కానీ వాలంటీర్ కనెక్షను అది గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో నాకు తెలిసినంత వరకు నాకు కొన్ని సందేహాలు, డౌట్స్ వస్తున్నాయి. ఆ గ్రూప్లో కూడా టీడీపీ నా టీడీపీ వాళ్ళు ఏమైనా కార్యకర్తలు ఏమైనా వాళ్ళే క్రియేట్ చేసుకొని మనకు మనకు మనం కూల్ చేయాలనేసి మీకు అది ఇదని వాలంటీర్ కనెక్షన్లో ఏమైనా గ్రూప్స్ ఏమైనా పెడతారా, అది ఒక నాకు సందేహం కలుగుతుంది. అసలుకు ఈ వాలంటీర్ వ్యవస్థ ఏమని చెప్పు. ఈ పొద్దు సెవెంత్, ఈ పొద్దు మనకు ఏదో ఒకటి డిసైడ్ అయ్యింటే సరిపోయిందో. ఫస్ట్ జీతాలు నిన్నేమన్నారు ఆయన మహానుభావుడు ఎవరు, జీతాలు మాత్రం ఖచ్చితంగా మీరు పెట్టుకోండి, జీతాలు వచ్చాయని చెప్పారు. నేనేదో జీతాలు పడతాయి వాలంటీర్ వ్యవస్థ ఇప్పుడు ఏడో తేదీ క్యాబినెట్ మీటింగ్ ఉంది, మనం సాయంత్రం లోపల మంచి న్యూస్ వింటాము అని నేనేదో సంతోషంలో ఉంటే సర్లే ఇన్నాళ్ళు వెయిటింగ్ చేసినా ఒక మంచి వార్త వింటాంలే అనుకున్నాం. కానీ ఇంతవరకు నేనైతే ఇంతవరకు ఏ దాని గురించి నేను ఇంతవరకు ఆలోచించలేదు ఇంత తీవ్రంగా. అసలుకు ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి మైండ్ అంతా అప్సెట్ అవుతుంది అసలు. ఆలోచించి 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 అసలు పక్కన పక్కకు వెళ్ళేదానికి లేదు మైండ్. అన్నిన్నే వాలంటీర్ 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 అని అన్నిన్నే మైండ్ అంతా తిరుగుతూనే ఉంది, గిరా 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 అని. మన సీఎం చంద్రబాబు సార్ ఏమంటారంటే పదే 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 ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాను, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పడం జరుగుతుంది ఎక్కడ చూసినా కానీ. సార్, ఇరవై లక్షల ఉద్యోగాలు మళ్ళీ కల్పించరు కానీ ఫస్ట్ రెండు లక్షల అరవై వేల మంది ఉద్యోగాల్లో మేము ఆల్రెడీ ఉన్నాము. వాళ్ళ బ్యాట్లకి ఏంటంటే దరిద్రం కోసం లక్ష పదివేల మంది రాజీనామా చేసినారు. ఇంకా లక్ష యాభై వేల మంది ఉన్నారు సార్ ప్రజెంట్. మా ఉద్యోగాలు మాకు ఇప్పించండి సార్, దయచేసి చెప్తున్నాను మీకు, ప్లీజ్. ఇంకా ఎన్నాళ్ళు మా జీవితాలతో ఆడుకుంటారు సార్ మీరు? ఉంటుందో ఉండదో చెప్పండి సార్ డైరెక్ట్. ఏదో ఒకటి ఉంటుందో ఉండదో చెప్తే మాకు మా పనులు మేము చేసుకుంటాం. అసలు ఇట్లా ఎన్నాళ్ళు వెయిటింగ్ చేయాలి మేము? ఇట్లా ఎన్నాళ్ళు వెయిటింగ్ చేయాలి సార్ మేము? క్యాబినెట్ మీటింగ్ అంటారు, మళ్ళీ ఇప్పుడు ఏదో గ్రూప్లో మెసేజ్ చేసినారు. మళ్ళీ ఆయన మనకు కాదరబాషను ఎవరు మన వాలంటీర్ గ్రూప్ యూనియన్ అధ్యక్షుడు, ఆయన పోయి వినతి పత్రం ఇవ్వడం జరిగింది లోకేష్ గారిని. మళ్ళీ నెక్స్ట్ ఆగస్టు పదహైదో తేదీ లోపల మీకు మంచి శుభవార్త మీరు వింటారని మళ్ళీ చెప్తాను. అంటే ఎవరిని ఎవరు మభ్య పెడుతున్నారు? మమ్మల్ని కావాలని మీరు మభ్య పెడుతున్నారు. కూల్ చేస్తే వాడికి ఆగస్టు ఫిఫ్టీన్త్ వస్తే ఇలా ఇలాదంతా క్లోజ్ అయిపోతుంది. మొత్తం వాలంటీర్ని ఇలా పాత ఓల్డ్ వాలంటీర్స్ అందరినీ తీసేసి రాజీనామా చేసిన వాళ్ళను రాజీనామా చేయని వాళ్ళను మొత్తం వాళ్ళ తీర్మానంగా వాళ్ళని చంపేచ్చే మళ్ళీ కొత్తగా రిక్రూట్మెంట్ పెట్టి మళ్ళీ ఓన్లీ టీడీపీ వాళ్ళనే, జస్ట్ టీడీపీ వాళ్ళనే పెట్టుకోవాలనే ఉద్దేశం మీలో ఉందా ఏమన్నా సార్? చెప్పండి సార్, డైరెక్ట్ చెప్పండి. ఎందుకు ఇవన్నీ చెప్పండి సార్. మాకు టెన్షన్స్, బాధలు మాకు ఇంకా తలకాయ నొప్పి సార్ మాకు మాత్రం. దయచేసి మాకు మాత్రం మైండ్ దెబ్బతింటుంది. ఎన్ని కేబినెట్ మీటింగ్లు పోవాలా సార్? ఎన్ని అసెంబ్లీ మీటింగ్లు పోవాలా? ఎన్ని కేబినెట్ మీటింగ్లు పోవాలా? ఇప్పటికే టూ మంత్స్ దాటింది. ఇంకా ఎప్పుడు ఇంకా ఎప్పుడు చెప్తారు సార్? మాకు ఏం చేయాలో అర్థం కాదు సార్ మాకు. మా చిన్న ప్రాణాలు, ఏదో ఈ జాబ్ వచ్చే ఫ్యామిలీ బాగుంటుంది, మన లైఫ్ కూడా సెటిల్ అవుతుంది, హ్యాపీగా ఉండొచ్చు అని ఇన్ని రోజులు మేము అనుకున్నాం. కానీ ఈరోజు మా ఉద్యోగానికి మాకే నమ్మకం లేదు. నిన్న కొంతమందికి ఏం చెప్పిన మా ఫ్రెండ్స్కు, మందే జాబ్ మందే వచ్చింది, ఇంకా అయిపోయింది అయిపోయింది ఇంకా ఇబ్బంది లేదు అని చెప్పిన. ఈరోజు ఏం జరిగింది? ఓ నమ్మ శివాయ, అంతా పంగనామాలు పెట్టినారు సార్. ఏం చేయాలి సార్ మేము? మా కష్టాలు ఎవరు చెప్పుకోవాలి సార్? ఎవరు చెప్పుకోవాలా మాకు? అసలు మాకు నిలబడే నాయకుడు లేడు అసలుకు. మంత్రులు చెప్తారు అన్నీ అబద్ధాలే, మంత్రులు చెప్పే మాటలన్నీ, ఎమ్మెల్యే చెప్పే మాటలు అబద్ధాలే. అంత గైడెన్స్ ఎవరు ఇచ్చినారు కానీ మమ్మల్ని మొత్తం మీద అయితే సార్ మీరు ఆట బొమ్మల కంటే అధ్వానంగా ఆడుకుంటున్నారు మా జీవితాలతో. ఏదన్నా కానీ డైరెక్ట్ చెప్తే సంతోషంగా ఉంటుంది సార్. ఒకటే పరి పోతే ఒకటేసారి చచ్చిపోతాడు, బతికితే బాగా హ్యాపీగా బతుకుతాడు. ఏదో దయచేసి మీరు చెప్పండి సార్. ఇట్లా దొంగలు తిని దాక్కొని ఉండాలంటే మా వల్ల కాదు సార్. వచ్చాడనే రాడనా, ఉంటుందనే ఉండదనా, ఏదో తీర్మానం చేయండి సార్ దయచేసి. ఇట్లా ఎన్నాళ్ళని వెయిటింగ్ చేయాలా మాకు చెప్పండి డేటు. ఇంకొక నెల ఉండండి, లేకుంటే ఫిఫ్టీన్ డేస్ ఉండండి, లేకపోతే టూ మంత్స్ ఉండండి, త్రీ మంత్స్ ఉండండి అని చెప్పండి సార్. ధైర్యంగానే ఉంటాము. లేకపోతే తీర్మానంగా లేదని చెప్పండి, వాడికి టెన్షన్ పోతుంది మాకు.
ఇది టెన్షన్ నాకు ఖచ్చితంగా పోతుంది. ఇంకా ఎన్ని రోజులని వెయిటింగ్ చేయాలి మేము? దయచేసి సార్ మిమ్మల్ని వేడుకుంటున్నాను, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, దయచేసి మా వ్యవస్థ కూడా రెండు లక్షల అరవై వేల మంది ఉంటారు. దయచేసి మా జీవితాలతో మాత్రం మీరు ఆడుకోవద్దని నేను సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను సార్. ప్లీజ్ you volunteers అందరూ ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మాత్రం తప్పనిసరిగా మీరు మాత్రం షేర్ చేయండి. మీరు మనం మాత్రం ఇప్పుడు కూడా ఇదే విధంగా ఉంటే, మనలో మనకు ఐక్యత లేకుంటే మాత్రం మనం ఇట్లే మన లైఫ్ ఇంకా నాశనం అయిపోతుంది. మనలో యూనిటీ మాత్రం అసలు లేదు. అంగన్వాడీ ఆశా కార్యకర్తలలో ఉంది యూనిటీ, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరిలో ఉంది యూనిటీ. కానీ మన వాలంటీర్స్లో మనకే వాలంటీర్స్లో యూనిటీ లేదు. అలాంటప్పుడు మనం ఏ విధంగా బాగు బాగుపడతాం చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి మీరు కూడా, మనం ఏ విధంగా బాగుపడతాం దయచేసి మీరు కూడా ఆలోచించండి ప్లీజ్. మనం మాత్రం గట్టిగా పోరాడదాం. జస్ట్ ఇంకా వారమే ఉండేది, మనకు వారకం మించి లేదు, మనదంతా ఇంకా అయిపోతుంది. ఏం చేస్తాం చెప్పు? ఇప్పుడు పది పదహైదో తేదీ వచ్చి మనం ఉండం, మనం మళ్ళీ కొత్తగా రిక్రూట్మెంట్ పెట్టి వాళ్ళ వాళ్ళని ఎక్కించుకుంటారు. వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది కానీ మనం ఉండం. దయచేసి ఆలోచించండి. మనం శాంతియుతంగానే కానీ పోరాడదాము. రెండు నెలల నుంచి పోరాడుతూనే ఉన్నాం. కనీసం వాళ్ళకు మనం మనం అసలు మనం ఏంటి అసలు మనం ఏం తప్పు చేసినాం? మనం ఏం తప్పు చేసినాం? మనం ఏమన్నా పచ్చబుట్లు ఏమైనా పడిపించుకున్నామా? జై జగన్, జై జగన్, జై జగన్ అని. ఇదక్కడ దేవుడా స్వామి, ఏదో జీవితం కోసం ఏదో ఐదు వేలు వచ్చంటే ప్రశాంతంగా పని చేసుకుంటా ఐదు వేలతో లక్షణంగా హ్యాపీగా ఉన్నాం. ఏమన్నా మళ్ళీ వైసీపీ కార్యకర్తలు వైసీపీ కార్య ఏ విధంగా మేము వైసీపీ కార్యకర్తలు అవుతాం అంటే దేవుని తెలుసు. ప్లీజ్ సార్, ఇప్పటికైనా మా గోడును దయచేసి వాలంటీర్లారా దయచేసి ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా అందరు షేర్ చేయండి. మనకి ఏదో ఒకటి న్యాయం చేసేంత వరకు మనం పోరాడదాము గట్టిగా. నేను మాత్రం ఖచ్చితంగా ఎక్కడికి రమ్మని నేను వచ్చా. నా నెంబర్ కావాలంటే కామెంట్లో నేను పెడతా, నాకు కాల్ ఏం చేయండి, నేను ఖచ్చితంగా వచ్చా. ఎందుకంటే జీవితం అయిపోయింది, ఇంకా వారం వన్ వీక్ కూడా లేదు. ఈ పొద్దు నేను చాలా హ్యాపీగా ఉండి ఈవినింగ్ కల్లా మంచిది గుడ్ న్యూస్ వస్తుందిలే అని ప్రతి ఒక్కరు మనల్ని మభ్య పెడతారు. మనం ఉంటుంది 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 మభ్య పెడుతున్నారు, మనల్ని మభ్య పెడుతున్నారు, కూల్ చేస్తున్నారు. పద్నాలుగో తేదీలకు అయిపోతుంది, లేని చేసుకోలేరు అని ఇప్పుడు ధర్నాలు గిర్నాలు చాలా మంది చేస్తారని ఊరు చెప్తున్నారు అంతే. మొన్న డాక్యుమెంట్ డిగ్రీ చదువుకునేవా, ఇంటర్ చదువుకునేవా, టెన్త్ చదువుకునేవా అవన్నీ అడిగినారు. అప్పుడు కొద్దిగా నమ్మకం వచ్చింది నాకు. అసలు లేదు, ఇదంతా ఇదంతా ఏదో మొత్తం మీద అయితే ఏదో మొత్తం మీద జరుగుతుంది, లోపల లోపల ఏదో జరుగుతుంది. తీసేయాలనే ఉద్దేశంతో ఉంటారేమో నాకు అర్థం కాలే. తీర్మానంగా నాకైతే మైండే పనిచేయట్లేదు ఏమన్నా కానీ. ప్లీజ్ ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా నాకు లైక్ కొట్టకుండా ఇబ్బంది లేదు, షేర్ మాత్రం చేయండి ప్లీజ్. మనకు ఏదైనా కామెంట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ కూడా ఖచ్చితంగా చేయండి. ఈ వాలంటీర్ మనం ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలో దయచేసి నాకు కూడా కొన్ని సలహాలు ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఓకేనా? జై హింద్.